రాష్ట్ర ఆర్థిక వనరులను దోచుకున్న బిఆర్ఎస్ అగ్ర నాయకులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో జేఏసీ నాయకులు ఫిర్యాదు చేశారు. పదేళ్ల పాలనలో రాష్ట్రంలో సుమారు యాభై లక్షల కోట్ల విలువైన రాష్ట్ర ఆర్థిక వనరులను బిఆర్ఎస్ అగ్ర నాయకులు దోచుకున్నారని జేఏసీ నాయకులు ఆరోపించారు. అవినీతికి పాల్పడ్డారంటూ ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ను అరెస్టు చేయించిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అవినీతికి పాల్పడ్డారన్న కేసీఆర్ను అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎందుకు అరెస్టు చేయించలేదని మండిపడ్డారు. గత ప్రభుత్వ నాయకులు ఫోన్ టాపింగ్తో సెలబ్రిటీల నుండి కోట్ల రూపాయలు దండుకున్నారన్నారు. బీఆర్ఎస్ అవినీతి నాయకులపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వారిపై కేసును నమోదు చేయాలని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోకుంటే జేఏసీ ఆధ్వర్యంలో న్యాయస్థానానికి వెళ్తామన్నారు.
ప్రజలందరూ కూడా గుర్తించినటువంటి సందర్భం ఎవరే అంటే ఆయన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మాజీ ముఖ్యమంత్రి గారని చెప్పక తప్పని పరిస్థితిలో ఆయన ఒక్కడే కాకుండా ఆయన కల్వకుంట్ల కుటుంబ సభ్యులు, ముఖ్యంగా కల్వకుంట్ల తారక రామారావు, కేటీఆర్ గారు, కవిత గారు, బోయినపల్లి సంతోష్రావు, తన్నీరు హరీష్ రావు, వీళ్ళు ఐదుగురు కలిసి మొత్తం రాష్ట్రాన్నంతా అన్ని వనరులను దోచుకున్నారు. ఏ రంగాన్ని వదిలిపెట్టలేదని ఎన్నికల తర్వాత ఇంకా ఎక్కువ తెలుసు. ఎంత దుర్మార్గమైనటువంటి చర్య అంటే ఇది. ప్రజలను నమ్మించి మోసం చేయడం. ఉద్యమకారులకు బాసటగా నిలబడ్డాడన్నాడు, ఉద్యమానికి బాసటగా నిలబడ్డాడని నమ్మిస్తే నమ్మితే కేసీఆర్ గారు వాళ్ళంతా కలిసి ఇంత ద్రోహం చేస్తారని అనుకోలేదు. ఇంతకుముందు రెండు పర్యాయాలు చేసినప్పుడు మొదటి పర్యాయంలో కొంత ఏదో చేస్తారని ఇంకా ఆశ ఉండే, కానీ రెండో పర్యాయానికి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క విచ్చలవిడి దోపిడీతనం, విచ్చలవిడిగా వాళ్ళు దోచుకున్నటువంటి ధనం డబ్బే కాదు, వనరులు, భూములు, ఇవన్నీ తీసుకుపోయి మరి ఇన్ని లక్షల కోట్లు మామూలు కాదు, ఏ ఒక్క రంగం కాదు.
లాస్ట్కు మొన్న ఫోన్ ట్యాపింగ్ సంబంధించింది. ఫోన్ ట్యాపింగ్ అని అంటే పాపం అనేక సంసారాలను కూలగొట్టిన పరిస్థితి, కుటుంబ వ్యవస్థలను నాశనం చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ. అది రాజకీయంగా వాడుకుందామని చూస్తే అప్పుడున్నటువంటి కొందరు పోలీస్ అధికారులు, అది కూడా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే, ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, ప్రభాకర్ రావు, భుజంగరావు, వీళ్ళందరూ కూడా ఇంకా చాలా మంది దాని వెనుక ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ బయటికి రావాల్సి ఉన్నది. చాలా స్పష్టంగా మొన్న నిన్న అరెస్ట్ అయినటువంటి రాధాకిషన్ రావు ఒప్పుకున్నాడు, మేము చాలా మంది ఫోన్ ట్యాపింగ్ చేసింది నిజమే, డబ్బులు సంపాదించింది నిజమే, ఇది కేవలం కేసీఆర్ పాలన కోసం ఉపయోగించుకోవడం, రాజకీయంగా ఉపయోగించడం కోసం చేసిందే వాళ్ళు చెప్పిండ్రు కాబట్టి చేసినామన్నారు. తర్వాత ఎన్నికలప్పుడు కూడా డబ్బులు ప్రభుత్వ వాహనాలనే మేము పంపిణీ చేసి ఎన్నికలలో ఉపయోగించుకున్నామని కూడా చెప్పిండ్రు. ఎంత దుర్మార్గం ఇది! ఇంత బహిరంగంగా చెప్పిన తర్వాత ఇంకా వీళ్ళని ఏంటిదో క్షమించలేంది, ఇంత తాత్సారం చేసినేంది ఇంకా. అందుకే జేఏసీ పక్షాన మేము ఇవాళ ఇగో ఒక స్పష్టమైనటువంటి వైఖరి తీసుకొని హుస్నాబాద్ స్టేషన్లో జేఏసీ పక్షాన మేము ఒక అప్లికేషన్ ఇచ్చినాము. ఇది అప్లికేషన్ అంటే కంప్లైంట్.
సకల జనుల ఉద్యమ ఫలితంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం లోపల మరి నీళ్లు, నిధులు, నియామకాలు లక్ష్యంగా ఏర్పడ్డ రాష్ట్రంలో గత పది సంవత్సరాల కాలంలో మరి బీఆర్ఎస్ పరిపాలన చేసింది. ఆ పాలనలో మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అదేవిధంగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు, జోగినిపల్లి సంతోష్ రావు గారు మరి అనేక ప్రాజెక్టుల, అనేక పథకాల పేరు మీద అక్రమంగా విచ్చలవిడిగా అవినీతి జరిపిండ్లు, అక్రమంగా కొన్ని వేల కోట్లు సంపాదించిండ్లు. దానిపైన విచారణ జరపాలని, అదేవిధంగా వాళ్ళు నేరం రుజువైతే వాళ్ళను విదేశాలకు పారిపోకుండా పాస్పోర్ట్ సీజ్ చేయాలని ఒక ఉద్దేశంతో ఈరోజు జేఏసీ తరఫున మేము స్థానిక హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ సమావేశాన్ని, ఈ ప్రెస్ మీట్ని ఉద్దేశించి రెండు నిమిషాలు మార్క అనిల్ గౌడ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి అవినీతి మరి ఏ విధంగా జరిగిందని చెప్పి ప్రజలకు తెలుస్తా ఉన్నాయి. ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణ కేంద్రంలో పోలీస్ స్టేషన్లో జేఏసీ ఆధ్వర్యంలో మరి ఫిర్యాదు చేయడం జరిగింది.
గత తెలంగాణ ప్రభుత్వం ఏర్పడేటువంటి లక్ష్యం ఏంది, మరి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తారని చెప్పి రెండు పర్యాయాలు వాళ్ళకి అధికారం ఇవ్వడం జరిగింది. మా రెండు రెండు సార్లు కూడా పది సంవత్సరాల పాలన లోపల రాష్ట్రంలో చూసుకుంటే ధనిక రాష్ట్రం అని చెప్పుకున్న తెలంగాణ అప్పుల రాష్ట్రమైంది. మరి కేవలము కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించిన వారి ఆస్తులు పెరగడం తప్ప రాష్ట్రానికి జరిగినటువంటి మేలు ఏం లేదు. అదేవిధంగా ఉద్యమకారులకు సంబంధించి కూడా వాళ్ళు అణచివేసి అణచివేయడం కూడా జరిగింది. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో పరిస్థితులను చూస్తూ ఉన్నాం. కవిత గారు లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారు. కేటీఆర్ గారు మేము ఫోన్లను ట్యాప్ చేస్తే తప్పేమున్నదని చెప్పి నిర్మోమాటంగా బయట మాట్లాడుతూ ఉన్నారు. మరి ఒక వ్యక్తికి వ్యక్తిగత స్వేచ్ఛ ఉన్నటువంటి ఈ మనం ఏదైతే ఫోన్లు మాట్లాడతామో మనకు సంబంధించిన సమాచారాన్ని వాళ్ళు గోప్యంగా వినడం మరి ఇది ఎంతవరకు పద్ధతో మరి వాళ్ళకు టీఆర్ఎస్ నాయకులకు తెలియాలి. అదేవిధంగా ఇవాళ హరీష్ రావు గారి కాన్స్టిట్యూషన్ నిన్న మొన్న చూసినాం మనం, చెక్లకు సంబంధించినటువంటి అక్రమ దందా, నిరుపేద కుటుంబాలకు చెందిన వారు ఆసుపత్రుల పాలైతే మరి ఎల్ఓసి మరి వాళ్ళకి సంబంధించిన ఎల్ఓసీల విషయంలో కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ విషయం, చెక్ల విషయంలో కానీ అవినీతి జరిగిందని చెప్పి మనం చూడడం జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్రంలోని సంపదను ప్రజలకు చెందవలసినటువంటి ఆ సంపద వాళ్ళకు రావాల్సినటువంటి ఏదైతే ఉన్నాయో మరి వారి పేరు చెప్పుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాజేయడంతో పాటు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పును మనపై రుద్దింది. మరి ఇవన్నీ కూడా ఇవాళ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి సందర్భంలో మరి గత ప్రభుత్వంలో చేసినటువంటి పొరపాట్లకు సంబంధించి, అవినీతికి సంబంధించి మరి వాళ్ళు ఆ చేసినటువంటి తప్పుడు పనులకు సంబంధించి అలా స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళు ఈ దేశం విడిచిపెట్టి పోకుండా వాళ్ళ పాస్పోర్ట్లు సీజ్ చేయాలని కూడా ఇలా జేఏసీ ఆధ్వర్యం లోపల మేము గట్టిగా ప్రభుత్వాన్ని మరియు ఈ యొక్క న్యాయాన్ని కూడా న్యాయం జరగాలని చెప్పి, రాష్ట్రాన్ని న్యాయం జరగాలంటే ఇటువంటి అవినీతి పరులను శిక్షించాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఈ వేదిక ద్వారా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, జేఏసీ ఆధ్వర్యంలో ఇవాళ ఇచ్చినటువంటి కంప్లైంట్ను ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా దీన్ని దీన్ని పైకి అధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్లి న్యాయం జరిగే విధంగా, రాష్ట్ర ప్రజలకు న్యాయం జరిగే విధంగా చూడాలని చెప్పి జేఏసీ పక్షాన కోరుతున్నాం.
అమరవీరులు, విద్యార్థి వీరుల త్యాగాలతోటి తెచ్చుకున్నటువంటి తెలంగాణ, ఆ తెలంగాణను దోచుకోవడానికి దొరలు పరిపాలన సాగించినారు. ఆ పది సంవత్సరాల పరిపాలనలో జరిగినటువంటి అవినీతి మీద వెంటనే విచారణ జరిపించాలని చెప్పి ఈరోజు జేఏసీ పక్షాన హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. దీని మీద వెంటనే విచారణ చేపట్టి బాధ్యులైనటువంటి కుటుంబ పాలన వాళ్ళ వాళ్ళ మీ అందరి మీద సమగ్రంగా విచారణ జరిపించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని వాళ్ళు దోచుకున్న ధనాన్నంతా బయటపెట్టి ప్రజా ప్రభుత్వానికి మళ్ళీ రికవర్ చేయాలని చెప్పి మేము ఈ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
మిత్రులారా, కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ కేసీఆర్ అధికారంలోకి వచ్చి రెండు పర్యాయాలు అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక అక్రమాలకు అవినీతికి పాల్పడింది అనేటువంటిది మనకు ఇటీవలి పరిణామాలు చూస్తే తెలుస్తూ ఉన్నది. రాష్ట్రం లక్షల కోట్ల అప్పుల్లోకి పోయింది. ఇవాళ ప్రభుత్వం నడవడమే ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితిగా ఏర్పడ్డది వచ్చినటువంటి ప్రభుత్వానికి. కాబట్టి ఈ అవినీతి పరమైనటువంటి గత రాజకీయ నాయకులపైన సమగ్ర విచారణ జరిపించి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో మేము జేఏసీ పక్షాన ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదో మొక్కుబడి ముచ్చట్లు చెప్పకుండా సీరియస్గా ఖచ్చితంగా పనిచేసి ఆలోచించి నిర్ణయాలు తీసుకొని గతంలో ఎవరైతే అవినీతికి పాల్పడ్డ ప్రభుత్వ పెద్దలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారంగా లోపట వేసి విచారణ జరిపించి ఈ ఈ ఇవన్నీ కూడా వాళ్ళు దాచుకున్న ధనం నుంచే వసూలు చేయాలని చెప్పి అందుకోసం ఈ ప్రభుత్వం గట్టిగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అమరవీరుల త్యాగాల ఫలితంగా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్కు ఉన్నటువంటి మాయమాటలు నమ్మించి బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పి రెండు పర్యాయాలు గద్దెనెక్కినటువంటి కేసీఆర్ తన గోముఖ వ్యాఘ్రం అవతారాన్ని రెండవ పర్యాయంలో చూపించి తెలంగాణ ప్రజల సంపదను దోచుకున్నటువంటి కేసీఆర్ తన కుటుంబ సభ్యులు, తన అనుయాయులు వీరి యొక్క పాస్పోర్ట్లను తక్షణమే సీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మనకు కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చినటువంటి వైట్ పేపర్లో ఏడు లక్షల కోట్ల రూపాయలను అప్పుగా చూపించి దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలకు లెక్కపత్రం లేకుండా చూసినటువంటి చూపించినటువంటి గత కేసీఆర్ ప్రభుత్వం అనేక అవినీతి పాల్పడి భూకుంభ కోణాలకు పాల్పడి మరి ప్రజల డబ్బును దోచుకున్నటువంటి ఈ కేసీఆర్ కుటుంబం తన ఫామ్ హౌస్లో దాచుకున్నటువంటి దోచుకొని దాచుకున్నటువంటి డబ్బు అది ఎవరు పోకుండా ఉంది కాబట్టి తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు పూనుకొని సిబిఐతో విచారణ చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఫామ్ హౌస్ను సీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్ముకు జవాబుదారీగా తెలుస్తూ ఉంది. కాబట్టి ఈనాడు ఎంత అవినీతి చేసినా రోజు అనేక ఫోన్ ట్యాపింగ్ ద్వారా జరిగినటువంటి కుంభకోణాలు వెలుగులోకి వచ్చినా కేటీఆర్ తన నోటి దురుసుతో రేవంత్ రెడ్డిని తిడుతూ మరి ప్రజల్ని తప్పుదోవ దారి పట్టించే విధంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి తక్షణమే మరి ప్రభుత్వం కఠినంగా వారి పట్ల వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి న్యాయ విచారణ చేపడితే తప్ప వారి అవినీతి అంతా ప్రజల అంటే అవినీతి అంతా బయటకు వచ్చే అవకాశం లేదు. కాబట్టి తక్షణమే వారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో జేఏసీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ నియోజకవర్గ ప్రాంతంలో కీలక బాధ్యత వహించినటువంటి ఉద్యమకారులుగా, జేఏసీ బాధ్యులుగా తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్ర వనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉద్యమకారులుగా, జేఏసీ బాధ్యులుగా మాపైన ఉన్నదని చెప్పి ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతి, దోపిడీ, కుంభకోణాలు, భూ కబ్జాల అన్నిటిపైన వాటిని అడ్డుకోవాల్సిన బాధ్యత కూడా ఉద్యమకారులుగా మాపైన ఉన్నదని చెప్పి ఇవాళ నియోజకవర్గ జేఏసీ ఆధ్వర్యం లోపట మరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కంచే చేను మేసినట్లుగా ఈ రాష్ట్రానికి కాపల కుక్కగా ఉంటా అని చెప్పి మాట్లాడినటువంటి కేసీఆర్ రెండు పర్యాయాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి పది సంవత్సరాల కాలంలో చూస్తే ఇవాళ బయటపడేటువంటి వాళ్ళ యొక్క అవినీతి, భూముల కబ్జాలు, లిక్కర్ స్కామ్లు, ఫోన్ ట్యాపింగ్ దందాల వ్యవహారం చూస్తే ఇవాళ భారతదేశం లోపల తెలంగాణ రాష్ట్రం యొక్క పరువును ఇలా బజార్న పడే పడవేసినటువంటి ఒక నీచమైనటువంటి పాలకులుగా గత పాలకులు వ్యవహరించిర్రు. ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా మనము అతనికి పాలన కట్టి పెడితే అతడు తెలంగాణను అభివృద్ధి చేస్తాడని చెప్పి భావించినము. ఈ రకంగా తెలంగాణను దోపిడీ చేసుకున్నటువంటి ఈ పాలకులు బుద్ధి చెప్పవలసిన బాధ్యత జేఏసీ పైన, ఉద్యమకారుల మీద ఉన్నదనేటువంటి వాయిస్ కూడా ప్రజల నుంచి రావడం జరుగుతుంది. వలస పాలకుల కాలంలో ఈ దోపిడీ జరిగింది, వివక్ష జరిగింది, రాజకీయ పరంగా, ఉద్యోగాల పరంగా, విద్యాపరంగా వివక్ష జరిగిందని చెప్పి పన్నెండు వందల మంది విద్యార్థులు, యువకులు ప్రాణత్యాగం చేస్తే, మొత్తం సబ్బండ వర్గాలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలు చేస్తే, ఇవాళ స్వరాష్ట్రం ఏర్పడితే, స్వపరిపాలన వస్తే మన రాష్ట్రాన్ని మనం బాగు చేసుకోవచ్చు, మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవచ్చు, యువకులకు విద్యార్థులకు ఉద్యోగాలు ఇవ్వచ్చు అని చెప్పి రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. ఇవాళ స్వరాష్ట్రంలో ఉద్యోగ వ్యవస్థ విచ్ఛిన్నమైందని చెప్పి ఆ వలస పాలకుల కాలంలో విచ్ఛిన్నమైందని చెప్పి భావిస్తే, ఇవాళ కేసీఆర్ పాలన లోపట మొత్తం ప్రభుత్వ యూనివర్సిటీలు అన్నింటినీ కూడా విచ్ఛిన్నం చేసి ప్రైవేట్ యూనివర్సిటీలకు అనుమతులు ఇచ్చి ఎవరైతే తనకు అనుయాయులు ఉంటారో వాళ్లకు యూనివర్సిటీలకు అనుమతి ఇస్తే స్వయాన విద్యాశాఖ మంత్రి, అప్పటి విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఈ ప్రైవేట్ యూనివర్సిటీ లోపట రిజర్వేషన్లు ఉండవు, డబ్బున్నోళ్ళే ఫీజులు కట్టి చదువుకోవాల్సి ఉంటుందని చెప్పి స్వయంగా విద్యాశాఖ మంత్రి ప్రకటన చేయడం జరిగింది. మరి ఇవాళ తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి యువకులు, విద్యార్థులు మా భవిష్యత్తు తెలంగాణ, మా ఉద్యోగాలు మా వస్తే మా మాకు ఉద్యోగాలు రావాలంటే తెలంగాణ రావాలని చెప్పి కొట్లాడినటువంటి, తెగువ చేసినటువంటి మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ఇవాళ సబితా ఇంద్రారెడ్డి చెప్పినట్టుగా ఫీజులు చెల్లించి చదువుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్లకు విద్యాపరంగా కూడా అన్యాయం జరిగింది. విద్యకు దూరం చేసేటువంటి కుట్ర కూడా మరి కేసీఆర్ పాలనలో కూడా జరిగింది. కాబట్టి ఇవాళ ఏదో వలస పాలకుల దోపిడీ పోయిందనుకుంటే మన స్వపరిపాలకుల దోపిడీ అంతకంటే వంద రేట్లు ఎక్కువయ్యా తెలంగాణను మొత్తము ఆగం చేసినటువంటి చరిత్ర కేసీఆర్ పాలన జరిగింది. కాబట్టి ఇవాళ కాళేశ్వరం కావచ్చు, సచివాలయం కావచ్చు, లిక్కర్ స్కామ్ కావచ్చు, ధరణి పేరు మీద చేసినటువంటి భూ కబ్జాలు అన్నిటిపైన ఒక సమగ్ర విచారణ జరపాలి, ఆ దోషులను కఠినంగా శిక్షించాలి, వాళ్ళు కొల్లగొట్టినటువంటి సంపద అంతా కూడా తెలంగాణ ప్రజలకే చెందేటట్టు చూడాలని చెప్పి అలా మేము ప్రధానంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్న చేస్తున్నాం. ఇవాళ మీరు కనుక స్పందించకపోతే జేఏసీ పక్షం లోపట ఉన్నత న్యాయస్థానం లోపట ప్రజా ప్రయోజనాల వాద్యం కింద ఫిర్యాదు చేయడానికి కూడా హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ ఇవాళ పూనుకోవడానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి కఠినంగా వాళ్ళను శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా.